హాయ్ ఫ్రెండ్స్, మీకు ఒక టిప్ అయితే చెప్తానండి. ఈజీ ప్రాసెస్. చూస్తున్నారు కదండి, ఎల్లిపాయలు. ఎల్లిపాయలకి కాస్తంత చేతిలో నూనె పోసుకొని కొంచెం ఉప్పు వేసుకొని వీటికి కొంచెం కలిపినట్టుగా చేయాలండి. ఎల్లిపాయలన్నీ అలా తీసుకొని చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అలాగా కలిపేసేయాలి. అసలు మనము చెయ్యి పెట్టి ఒలవాల్సిన పనే ఉండదండి, ఊరికనే ఊడొచ్చేస్తాయి. మనం కలిపినాం కదా, కాసేపు ఎండకు పెట్టేసేయాలి. చూస్తున్నారు కదా, ఒక హాఫ్ అన్ అవర్ గంట సేపు, ఎక్కువ పెట్టుకున్నా ఏం కాదు, ఎంతసేపు అయినా పర్వాలేదు. టైం లేదంటే హాఫ్ అన్ అవర్ గంట చాలు. అవి మంచిగా ఎండిపోతాయి కదా. అయితే ఒక క్లాత్ తీసుకోవాలండి. నేను ఒక బనీన్ తీసుకున్నాను. క్లాత్ మామూలుగా సంచిలాగా ఉన్న బ్యాగ్ లాగా లాంటిది క్లాత్ తీసుకొని అదిగోండి అలాగా ఒక పక్క అయితే నేను కట్టేస్తున్నాను. చూస్తున్నారు కదా, మనము వేలుతో ఒలిస్తే ఈ చిగుర్లన్నీ నొప్పిలేస్తూ ఉంటాయండి. ఎన్ని గణం ఒలుస్తా కూర్చుంటామో మనం టైం అంతా దానికే కేటాయించాల్సి వస్తుంది. ఎన్ని ఎల్లిపాయలైనా పర్వాలేదండి, మనం చేయితో ఒలవాల్సిన పనే లేదు, ఫటాఫట్ అయిపోతాయి. నిజంగా చాలా ఈజీగా ఎన్ని ఎల్లిపాయలైనా ఎన్ని ఎల్లిపాయలైనా తీసుకోవచ్చండి, అంత ఈజీగా ఊడొచ్చేస్తాయి. మీరే చూస్తుంటారు కదా, మీ ముందే నేను ఎల్లిపాయలు ఎలా తొక్కపోతుందో చూడండి. అలాగైతే క్లాత్కి అయితే నేనైతే గట్టిగా కట్టేశానండి. అది బనీన్ దగ్గర ఒక పక్క, ఈ పక్కనేమో ఆ ఎల్లిపాయలు అనేది వేసేసుకుందాము. అలాగా దాంట్లో పోసేద్దాము. పోసేసి ఈ పక్క పోసిన పక్క గట్టిగా మనము పట్టుకోవాలి. చూస్తున్నారు కదా, అలా ఒక పక్క అయితే కట్టేసాము, ఇంకో పక్క అలాగా గట్టిగా పట్టేసుకొని మనము కొంచెం కొట్టినట్టుగా చేయాలండి. అదిగోండి, అలాగా మనము కొట్టినట్టుగా చేయాలి. ఎల్లిపాయలు అనేటివి దానికి మనము ఉప్పు ఆయిల్ పెట్టి ఎండబెట్టాం కదండి, మంచిగా ఈజీగా ఊడొచ్చేస్తుంది. అలాగా మనం కొట్టామంటే ఆ ఎల్లిపాయల పొట్టు అనేది ఊరికనే ఊడిపోతుందండి. అలా కొట్టేసి కొంచెము మనం నలిచినట్టుగా ఇలా ఇలా అనాలి. చూస్తున్నారు కదా, అలా అనేస్తే ఈజీగా అసలు ఎన్ని ఎల్లిపాయలైనా అండి మనకైతే అబ్బా ఎల్లిపాయలు తీయాలన్నా ఎంత టైము దీన్ని కూర్చోవాలన్నా అన్నంత కష్టమైతే అనేపియదండి. రిస్కే ఉండదు, ఈజీగా చేసుకోవచ్చు ఎల్లిపాయ పొట్టు అయితే. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎల్లిపాయ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయితే చేసుకోవచ్చండి, చాలా ఈజీ. అగో చూస్తున్నారు కదా, కొంచెం అలాగా నలిచినట్టుగా చేయాలి. ఎంతసేపు పట్టదండి, తొందరగా అయిపోతుంది. ఎల్లిపాయలు అసలుకి పొట్టు తీసామా అనిపిస్తుంది అసలు మనము. అది చూడండి, అలాగా కొంచెం నలిచినట్టుగా చేయాలి.
అప్పుడు పొట్టు అనేది ఊడొచ్చేస్తుంది, ఊరికనే ఊడొచ్చేస్తుందండి. మీరే చూస్తూ ఉంటారు కదా, ఒక్క పొట్టు అసలు వలవాల్సిన పనే లేదు. అలాగా అనేసి మనము చాట ఉంటుంది కదా, చాటలో అయితే పోసుకోవాలి. అలా కొట్టేసేసి లైట్గా కొట్టండి, ఓ బాధాల్సిన పని లేదు, లైట్గా కొంచెం కొట్టినట్టుగా చెయ్యాలి. అదిగోండి చాటలు అయితే పోసేసుకున్నాను. ఇప్పుడు చెరిగేస్తే చూడండి ఊరికనే పోతుంది, అసలుకి ఊరికనే పొట్టు అనేది వచ్చేస్తుంది. ఇంకా అదిగోండి ఎట్లా ఊడిపోయిందో, అదిగో ఊరికనే ఊడిపో ఊడిపోయినాయి అవి. అదిగోండి చెరుగుతుంటే ఊరికనే వచ్చేస్తాయి అవి పొట్టు అనేది. అదిగోండి అదిగో ఎలా వచ్చేస్తుందో చూడండి. ఎంత ఈజీ తెలుసా, ఎక్కువ ఎన్ని ఎల్లిపాయలైనా మనం చేసుకోవచ్చు. ఊరికనే పొట్టు అనేది రాలిపోతుందండి. ఒకవేళ సగం పోయింది సగం పోలేదు అనుకున్నా కానీ ఏరుకొని ఇంకా కొన్ని అలాగే ఫస్ట్ చేసినట్టుగా కొంచెం బాగా కొట్టి ఇట్లా ఇట్లా నలిపామంటే మొత్తం పోతుందండి. అసలు ఏమీ ఉండవు, మంచిగా క్లీన్ అయిపోతాయండి. చూస్తున్నారు కదా, నేను కొన్నే చేశాను కాబట్టి అదిగోండి ఒకటేసారికి అయిపోయింది. ఎల్లిపాయలని మీకు చూపిస్తాను నేను. అదిగో ఎలా వెళ్ళిపోయినాయి చూడండి పొట్టు. అదిగోండి ఈజీగా వెళ్ళిపోయింది, మనం తీయాల్సిన పని లేకుండా. అదిగోండి మీకు చూపిస్తాను నేను దగ్గర నుంచి ఎలా వెళ్ళిపోయాయో పొట్టు. అదిగోండి చూసారా పొట్టు అనేది ఎలా పోయినాయో, అదిగోండి కనిపిస్తుందా మీకు? అవి ఎలా రాలిపోయిందో చూడండి. ఎంత ఈజీ చూడండి, మనకు గంటలు గంటలు కూర్చోవాల్సిన పనే లేదు, నిమిషాలల్లో అయిపోతుంది. కొంచెం మనం ఉప్పు ఆయిలు పెట్టి వాటికి పట్టించేసి కొంచెం సేపు ఎండ పెట్టేసి అలాగా కొంచెం ఇట్లా నలిపినట్టు చేసి కొంచెం ఇట్లా కొట్టినట్టుగా చేస్తే చూడండి ఎల్లిపాయ పొట్టు మొత్తం పోయింది. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదిగోండి ఈజీ ప్రాసెస్, మంచి చిన్న టిప్పు అండి ఇది. ఎంత బాగుంటుందో, బాగా పనిచేస్తుంది. ఒకసారి అయితే ట్రై చేయండి అందరూ, ఈజీగా వచ్చేస్తాయి ఎల్లిపాయ పొట్టు అయితే. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి.